ఏ ఒక్కటైనా ఎన్నికల కంటే ముందు ఈ కూటమి పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకముందు పార్టీలు కలిసినాయో వీళ్ళు ఏ ఒక్కరైనా ఈ బుద్ధుడికి ఉద్యోగస్తుల తరఫున అపాయింట్మెంట్ ఇచ్చి మాట్లాడినారా అంటే, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు సరిగ్గా వినారు ఉద్యోగస్తులు కొన్ని సంఘాలు. ఆయన చెప్పిన మాట ఏమిటి తెలిసిన, బాబా నన్ను కలిసొద్దు, బాబుగారు నా మీద ఇంటెలిజెన్స్ నిఘా పెట్టినారు, బాబుగారు ఇంటెలిజెన్స్ నిఘా పెట్టినారు, నన్ను ఎవరెవరు ఉద్యోగస్తులు కలుస్తున్నారు ఏం కథ అని చెప్పి నన్ను కలిసొద్దని చెప్పి అపాయింట్మెంట్ తిరస్కరించినాడు. ఎన్నికల కంటే ముందు చెప్పింది పవన్ కళ్యాణ్, సంవత్సర కాలం తిరిగే లోపల మీ డిఏలు ఇస్తాం, పిఆర్సీ ఇస్తాం, మీ ఐఆర్ ఇస్తాం, మీ పాత బకాయిలు చెల్లిస్తాం, ఉద్యోగస్తుల స్వేచ్ఛకు గౌరవానికి భంగం కలిగించాం అని ఊగి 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 చెప్పిన దత్తపుత్రుడు ఈరోజు ఉద్యోగస్తులకు అపాయింట్మెంట్ ఇవ్వాలంటే నా మీద ఇంటెలిజెన్స్ నిఘా ఉంది అంటున్నాడు. చంద్రబాబు నాయుడు ఇంటెలిజెన్స్ నిఘా పెట్టినాడు ఆయన మీద, ఎవరెవరు కలుసు.